కెనాల్లో మా సంబంధించినటువంటి గిరిజన సోదరులు ఆనాడు ప్రమాదవశాత్తు మరి చనిపోవడం చాలా దురదృష్టకరం ఆ దుర్ఘటనలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినారు వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆనాడు చెల్లార్చిరైపోయినటువంటి పరిస్థితి ఎనిమిది సంవత్సరాల్లో గత ప్రభుత్వం కనీసం వాళ్ళని ఆర్థిక ఆదుర్బాల్లో ఆలోచన కూడా చేయలేదు బయట వాళ్ళ నియోజకర్గాలు వాళ్ళ జిల్లాల చరిత్ర కూడా పెట్టి చెప్పి వాళ్ళ ప్రమాద డబ్బులు ఇచ్చిన కానీ దగ్గర జరిగిన కానీ ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను శాసనసభ్యులుగా ఉండి మరి మరీ వాళ్ళందరినీ మరొకసారి జ్ఞాపన చేస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇవాళ మరి తొమ్మిది మందికి మూడు లక్షల రూపాయలు చొప్పినా వాళ్ళ కష్టపరిహారం ప్రమాద కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వం వాళ్ళ చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది ఇందులో మా జగ్ తర్వాత సీతారామ మోదీ చందమంది యొక్క పాత్ర ఎప్పటికప్పుడు వీళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తే సార్ అవి రాలేదని ప్రయత్నం చేస్తున్నాం అందులో మా ఆడవ్ గారి కృషి కూడా మనస్ఫూర్తిగా అర్థం చేస్తున్నాం జిల్లా కలెక్టర్ గారు మూడు రోజుల చెక్కులు తయారు చేసి వెంటనే ఇక్కడ పంపిణీ చేసే కార్యక్రమాన్ని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సీతారామం